ఎందుకు అంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా చేస్తుందా?
నేను ఇంజక్షన్ ఇలా తెచ్చాను, అంత డైరెక్ట్ నేను చూడలేను. నేను నేను
ఇంజక్షన్ తెచ్చి ఎవరికి ఇచ్చావు? ఇంజక్షన్తో పాటు ఇంకేమైనా తెచ్చావా?
నేను సిలిండర్ బుడ్డి ఉంటుంది వాటర్ది, అదేమో మనకు అంత తెలియదు.
ఓకే, అది రాసిస్తుందా?
అయితే ఉన్నాయి అన్ని పేమెంట్స్ ఉంటాయి, పేమెంట్స్ అన్ని పేమెంట్స్ గూగుల్ పే పేమెంట్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అవునా? ఓకే, ఆవిడ మీకు పంపిస్తుందా డబ్బులు?
డబ్బులు నాకు పంపి స్కానర్ పంపించేస్తా సార్ నేను వాట్సాప్లో స్కానర్ పంపించేస్తా, ఆమెకు డబ్బులు వేసేసుకుంటుంది.
ఓకే ఓకే ఓకే
చూపిస్తాను నేను, వన్ సెకండ్.
సో ఇది ఆవిడ అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్స్కి.
నా ఒకటి ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్. కానీ మళ్ళీ ఏంటంటే నేను ఒక కామెంట్ పెట్టారు ఎవరో ఏమో తెలియదు నాకు కూడా, దానికి టార్చర్ పెట్టేసింది నాకు.
సూపర్ ప్రూఫ్. ఓకే, ఏంటి నీకు ఇంజక్షన్లు?
అయితే ఇంజక్షన్స్ కాదు ఇది వేరేది, సుమన్ టీవీలో పెట్టారట.
ఓకే, ఏం కామెంట్ ఇది? మనం టీవీ న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా. లావణ్య గారి ఇంట్లో గత ఇరవై రోజుల క్రితం ఎవ్వరూ పనిచేసినట్లు ఎవరు పనిచేసిన పనిచేసేవాళ్ళు మీకు తెలుసా? లావణ్య గారిని అడగండి. శివ శ్యామ్ మీ ఇంట్లో పనిచేశారా అని మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా. ఓకే, శివ శ్యామ్ పనిచేశారా అని అడగండి అంటున్నారు ఆయన. మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా, ఒక్కసారి లావణ్య గారిని అడగండి. రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు, లావణ్య గారి రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు, లావణ్య గారి ప్రవర్తన తెలుసు. లావణ్య గారిని శివశ్యామ్ గురించి అడగండి, తర్వాత నాకు నన్ను మీరే పిలుస్తారు. సో లావణ్యని ఇంటర్వ్యూ చేసేటప్పుడు శివశ్యామ్ గురించి అడగమని ఎవరో కింద కామెంట్ పెట్టారు. అయితే అప్పుడు మీకు ఫోన్ చేసిందా?
అదే ఫోన్ చేసి నైట్లో వన్ ఓ క్లాక్ ఫోన్ చేసింది. ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయాడని కొంచెం సిట్టింగ్లో కూర్చొని తాగుతున్నాం, మా ఫ్రెండ్ చనిపోయాడని కూర్చొని తాగుతున్నాం. చెప్పిన నేను, అక్క నేను తాగుతున్నా, డ్రింక్ చేస్తున్నా, కొంచెం వేరే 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 మూడ్లో ఉన్నద్దు ఫోన్ చేసి అక్కనే అక్కనే అంట ఆమెకు, మేడం మీన మేమన్నా అక్క వేరే మూడ్లో ఉన్నద్దు, ఎవరు వాళ్ళు, ఎవరు గర్ల్ ఫ్రెండు, మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా, ఆ గర్ల్ ఫ్రెండా, ఓవర్ మాట్లాడేసింది.
అక్క అంటే లావణ్య.
నాకు తిట్టినా ఏమైనా పోతుంది, తిడుతుండే నాకు అవన్నీ చేస్తున్నా, నేను పట్టించుకోకపోతుంది. ఫ్రెండ్ గాడికి అనేసింది. మనం వేరే తాగుతున్నాం అక్క, కొంచెం బాయ్స్ ఎట్లా ఉంటారు తెలుసు, తాగుతున్నారు వేరే ఉంటారు.
అవునవును.
అద్దక్క కడి చేస్తానంటే లేదు నువ్వు ఎవరు, ఫస్ట్ ఫోన్ చేసి మంచిగా మాట్లాడింది. శ్యామ తమ్ముడు ఎక్కడున్నావు అని మంచిగా నీట్గా మాట్లాడింది. అప్పుడు నేను రికార్డ్ చేయలే. తర్వాత శ్యామ ఇలా ఎవరో కామెంట్ పెట్టి కట్ చేసింది. తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది, నేను రికార్డింగ్ చేసేసాను, నేను రికార్డింగ్ పెట్టుకున్నా. అది కూడా ఆమె కొంచెం డిఫ్ చాలా హై ఇంటెలిజెంట్, ఫోన్లో హ్యాకింగ్ ఇలా ఉంటుంది. నా ఫోన్ అందుకు నేను రికార్డింగ్ దీంట్లో చేయలే, ఫోన్ స్పీకర్లో పెట్టి వేరే ఫోన్లో చేసా.
ఎంతసేపు రికార్డింగ్ చేస్తూ ఉంటుంది దాన్ని. ఓకే
ఎప్పుడు అంతే ఇక దాంట్లో వేరే దాంట్లోనే చేస్తాను నేను. మా ఫ్రెండ్ వాడు రాష్ట్రం దగ్గర వర్క్ చేస్తాడు, వాడికి టార్చర్ పెట్టేసింది.
okay ఓకే
రాష్ట్రం సార్ లేపకొచ్చింటే ఈడికి ఫోన్ చేస్తుంది, ఈడు నాకు ఫ్రెండ్ అని చెప్పేసి నా దగ్గర చేపిస్తుంది.
ఓకే ఓకే
ఏం చేస్తుండో నేను పక్కకు ఉంటుంది, నేను లేనని చెప్పి చెప్పమంటుంది.
ఓకే బట్ ఈ విషయం చెప్పు నాకు, ఆవిడ నీతో ఇంజక్షన్లు తెప్పించింది, ఆకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
టార్చర్ టార్చర్ పెట్టేసింది, తెప్పించింది ఉన్నది.
ఆ ఇంజక్షన్స్ మీరు వేరే ఏదైనా డయాబెటీస్కో ఇన్సులిన్కో దేనికైనా అయి ఉండొచ్చు కదా, డ్రగ్స్కనే మనం అనుకోలేం కదా.
ఓ two times three times four times తెప్పించింది. మస్తాన్ సాయి వాళ్ళిద్దరు ఉన్నారు, ఇంకొక అమ్మాయి ఉండే, ఎవరు నాకు అంత ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళ బ్రదర్ ఉండే, బ్రదర్ మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళాడు, చింటూ ఉండే.
ఇంకో అమ్మాయి ఎవరు? ప్రీతియా? ముస్లిం అమ్మాయి.
చింటూ ఉండే. ఓకే.
మస్తాన్ సాయి వీళ్ళు ఒక రూము, చింటూ పైన రూము, కింద కార్తీక్ ఉంటాడు.
సో చింటూ పై సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు అంతేనా?
కార్తీక్ అన్న. చింటూ సెకండ్ ఫ్లోర్లో కాదు, సెకండ్ ఫ్లోర్లోనే లావణ్య ఉంటుంది.
సెకండ్ ఫ్లోర్లో లావణ్య ఉంటుంది.
కింద కిందేమో కార్తీక్ అన్న ఉంటాడు
ఓకే, కార్తీక్ అంటే లావణ్య వాళ్ళ తమ్ముడు.
తమ్ముడు. లాస్ట్లో చింటూ చింటూ ఉన్నాడు.
పై ఫ్లోర్లో రాజ్ చింటూ ఉంటాడా? రాజ్ తరుణ్ లేడా?
లేడు, వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడికి నేను తర్వాతే వచ్చాను అక్కడికి.
ఓహో, రాజ్ తరుణ్ వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత సంగతి ఇది.
నేను
ఓకే ఓకే. ఓహో, రాజ్ తరుణ్ ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు లేవు.
లేను
రాజ్ తరుణ్ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాక ఈ ఈవిడ జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు, అంతేనా?
తర్వాత యా అంతే.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు.
రాస్తాను అక్కడ మా అన్నయ్య వర్క్ చేసిన అనమాట.
ఓకే.
అన్నయ్య రాస్తాను అన్న వెళ్ళిపోయాను ఇక్కడ, మా అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు.
సో వీళ్ళందరూ కలిసి ఉంటున్నారు ఇక్కడ. చింటూ ఉంటున్నాడు, మస్తాన్ సాయి ఉంటుంది, ఆవిడ కూడా ఉంటుంది.
వస్తూ పోతూ ఉంటారు ఇక.
ఓ,
వచ్చానంటే two days three days
Mastan Sai వస్తే ఒక three four days.
three four days ఉంటాడు. ఆయన కారు కూడా వీళ్ళే వాడుతూ ఉంటారు. మస్తాన్ సాయిది ఓలో కారు ఉంటుంది, నేనే వాడుతూ ఉంటాడు.
ఓకే ఓకే. ఆహా.
ఇక దేనికైనా సరే డబ్బులు అన్ననే రాస్తాను, అన్ననే పంపుతారు, రాస్తాను అన్న.
Okay okay.